ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తుఫాను బారిన పడి అల్లల్లాడిపోతుంటే, తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, పంట నష్టపోయి, పశువులు చనిపోయి, ఎంతో మంది మనుషులు చనిపోయి అల్లల్లాడిపోతుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి డైమండ్ రాణి రోజా ఎన్నాళ్ళ గుర్తొచ్చావా వానా అనే పాట పెట్టుకొని డాన్స్ చేస్తుంది అంటే ఎంత బరిదెగించారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్మాదులు అనే విషయం దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయండి. ఇలాంటి దరిద్రులు, ఎదవలు, సన్నాసులు, సిగ్గులేని వాళ్ళందరూ మంత్రులైతే రాష్ట్రం ఇలానే సర్వనాశనం అయిపోతుంది. ఒక పక్కన ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ఒక పక్కన ప్రజలు అల్లల్లాడిపోతున్నారు, ఒక పక్కన ప్రజలకు తిండి లేదు. ఆ వర్షాలకి, ఆ వరదలకి, ఆ తుఫాన్లకి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ఏ రకంగా డ్యాన్స్లు వేసుకుంటూ నవ్వుకుంటూ ఏ రకంగా ఎకిలేశాలు వేస్తున్నారో దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయండి. ఇలాంటి ఎదవలు, ఉనుమాదులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఉగ్రవాది పార్టీని రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దరిద్రం పట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, సంకనాకిపోయింది. దయచేసి వచ్చే ఎలక్షన్లోన ఇలాంటి ఎదవల్ని, దరిద్రుల్ని, ఉన్మాదుల్ని చిత్తు చిత్తుగా ఓడించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అనే రాజకీయ ఉగ్రవాది నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఉగ్రవాది పార్టీ నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోమని విజ్ఞప్తి చేస్తున్నా.